ఓకే, అంటే
మీరు ఇట్లా రండి, మళ్ళీ బ్యానర్ కనిపించారు.
కొంచెం ఇంట్రడ్యూస్ చేస్తారు ముందు. అందరికి ఇవ్వు.
ఒక ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళని పంపండి.
ఈ కార్డులు మళ్ళీ వెనక్కి తీసుకో.
అసలు బ్యానర్ పడుతుందా? మేమందరం అడ్డం ఉన్నాం.
పైన బొమ్మలు ఆపండి.
వాళ్ళు ఎవరు తీసుకుంటున్నారో ఆ కార్డులో ఉండే మెంబరు అది వచ్చేస్తే స్కానింగ్లో వచ్చేస్తుంది.
వాళ్ళ కుటుంబంలో ఎవరున్నా సరిపోద్ది సార్, నంబర్ సరిపోద్ది.
చూడాలి, లాగిన్ ఓపెన్ చేసి. స్కాలర్షిప్సా? కనుక్కోవాలరా.
అయిపోద్ది. కాకపోతే మీరు ఇంక ఇక్కడే కూర్చొని కొంచెం డీలర్ తెలుసు కాబట్టి వాటి చేసుకుంటే ఆ ఆధారపడినప్పుడు అలా వెళ్ళిపోతుంది, ఈజీగా అయిపోతుంది.
రేషన్ వీళ్ళు వస్తారు కదా సార్.
అందరికీ నమస్కారం. మనకు ఈరోజు సంగం మండలం మన సంగం గ్రామంలోని మరి షాప్ నెంబర్ 3 పరిధిలో మరి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేషన్ కార్డుదారులందరికీ కూడా ఒక స్మార్ట్ కార్డు, అట్లాగే ఈ రైస్ కార్డు ఏదైతే గతంలో ఇవ్వబడిన వాటిలో కొన్ని డేటా ఇన్ఫర్మేషన్ సరిలేక వారందరికీ కూడా మరి డిజిటలైజేషన్లో మరి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఈజీగా ఉండేదానికి మరి పాత టెక్నాలజీ ప్రకారం కావచ్చు, రేపు ఫ్యూచర్లో ఈ ఏఐ ఇంటెలిజెన్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు ఈ డేటా కావచ్చు, మరి వీటన్నింటికి అనుసంధానం చేస్తూ మరి కార్డుదారులందరూ కూడా ఈ స్మార్ట్ రైస్ కార్డులు డిస్ట్రిబ్యూట్ చేయాలని ఒక భారీ కార్యక్రమం తలంచి మరి ఈ కార్యక్రమంలో మరి అందరికీ కూడా ఈ రోజున అంటే ఆగస్టు 25వ తారీఖున మరి ఈ పంపిణీ కార్యక్రమంలో మరి అన్ని జిల్లాల్లో కూడా మరి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మరి దీంట్లో భాగంగా మనం ఈరోజు మన సంగం గ్రామంలో మన పార్టీ నాయకులు, కూటమి నాయకులు, పెద్దలు, మరి అట్లానే రవీంద్ర రెడ్డి గారు, అట్లానే మన జనసేన నాయకులు, అట్లానే బీజేపీ, మరి మన ఎంపీఓ గారు, మరి ఇంకా పెద్దలు, మరి నీటి సంఘాల అధ్యక్షులు, అట్లానే మన సొసైటీ అధ్యక్షులు, సభ్యులు, గ్రామ పెద్దలు అందరూ కూడా అందరికీ మరి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి దీంట్లో ప్రాముఖ్యత ఇస్తూ, ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమం కూడా 10 మందికి తెలిసే విధంగా, ముఖ్యంగా గ్రామంలో ఏదన్నా చెప్పగలన్నా మరి నాయకులు లేదా అధికారులు అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో వాళ్లకు ఈ ప్రతి ఇంటింటికి తిరిగి మరి ఈ కార్డులు వాళ్ళకి ఇస్తూ మరి ఇది యొక్క విషయాన్ని కూడా తెలియజేసేలో భాగంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దీంట్లో మరి హాజరైన వారందరికీ కూడా, పెద్దలందరికీ కూడా మరి నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ సచివాలయం స్టాఫ్, విఆర్ఓస్, పంచాయత్ సెక్రటరీస్, మరి అందరూ కూడా దీంట్లో రిజిస్ట్రేషన్ చేసి ప్రతి షాప్కి ఒక్కొక్కరు అలాట్ చేయడం జరిగింది. మరి వీరందరూ కూడా షాప్ వైజ్గా ఎవరైతే ఈ కార్డుదారులు ఉన్నారో వారు వారి కుటుంబ సభ్యుల్లో ఎవరు అందుబాటులో ఉన్న వాళ్ళని కూడా మరి ఆ ఇళ్ల దగ్గరికి వెళ్ళి ఈ కార్డులన్నీ కూడా వాళ్ళకి ఐరిష్ తీసుకొని మరి వాళ్ళకు అక్నాలజ్మెంట్ వచ్చినట్టు రిసీవ్ చేసుకున్న తర్వాత ఇవి పంపిణీ చేయడం జరుగుతుంది. మరి దీంట్లో ఎవరన్నా మిగిలి ఉండి అందుబాటులో లేని కార్డుదారులు కూడా మరి తర్వాత గ్రామంలో గ్రామ పెద్దలు వాళ్ళకు కూడా తెలియజేసి అసలు ఉన్నారా లేరా అని కూడా చూసుకోవటం జరుగుతుంది. మరి వారందరికీ కూడా ఈ యొక్క కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి అందరికీ కూడా కార్డుదారులకు ఈజీగా ఎక్కడో ఇది పడిపోకుండా మిస్ అవ్వకుండా ఏదైనా ఉన్నా కూడా మరి అన్నీ అందుబాటులో ఉండే విధంగా మరి భవిష్యత్తులో కూడా ఈ కార్డు వల్ల ఉపయోగపడే విధంగా ఈజీ యాక్సెస్ చేస్తూ మరి పంపిణీ చేసేదానికోసం మరి చాలా ఖర్చు పెట్టి మరి ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం వారు మనకు మరి అందజేసిన ఈ యొక్క కార్డుల్ని మరి ఈరోజు మన పెద్దలందరి గ్రామ పెద్దలందరి సమక్షంలో కార్డుదారికి పంపిణీ చేయడం చాలా ఆనందదాయకము. మరి ఈ కార్యక్రమానికి హాజరై అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ మరి ఈ కార్డుదారులు కూడా పంచాయతీ ఈ గ్రామ పంచాయతీలో ఉండే 4 షాపుల్లో కూడా అలానే మండలంలో ఉండే 33 ఎఫీ షాపు సంబంధించి కూడా అందరికీ కూడా డోర్ టు డోర్ డెలివరీ చేసి వారందరికీ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా మరి ఇచ్చే విధంగా గౌరవ కలెక్టర్ గారు కూడా అందరికీ ఆదేశాలు ఇచ్చున్నారు. అందులో భాగంగానే మరి ఈరోజు ఎంపీడీఓ గారు మరి నేను అలాగే మన గ్రామ పెద్దలందరి సహకారంతో మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. Thank you.